హలో అండి, బాగున్నారా? చూసారా ఎంత స్పెషల్గా ఉందో బిర్యానీ. ఈ విధంగా బిర్యానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్. అది కూడా క్యూబ్స్లా కట్ చేయించుకొచ్చుకున్నాను. ఈ విధంగా ఉండాలి. ఇక్కడ నేను తగినంత ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ ఏమో నార్మల్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, నిమ్మకాయ జ్యూస్ అన్నీ వేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఏమో గ్రీన్ చిల్లీ సాస్, ఒక ఎగ్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పిసుకున్నట్టు కలుపుకుంటే మసాలాలు బాగా పడతాయి. చూసారా, ఇలా పిసుకుంటున్నట్టు కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కగా బాగా పడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా వేసి బాగా పిసుకున్నట్టు కలుపుకుంటే బాగా ప్రతి ముక్కకి బాగా పడుతుంది. దీన్ని నేను 1 అవర్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. 1 అవర్ అయ్యాక ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్ మీద మనం పకోడీలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఎమ్మటే కలపకూడదు, కొంచెం సేపు అయ్యాక కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఎమ్మటే టర్న్ చేయకూడదు, కొంచెం వేగాక అప్పుడు టర్న్ చేసుకోవాలి ఈ విధంగా. అప్పుడు కళాయికి పకోడీ అంటుకోకుండా వస్తుంది. చూసారా, ఈ విధంగా వేపుకోవాలి. ఇలాగా ఎర్రగా బాగా ఉడికేటట్టు వేపుకుంటే చాలు. ఇక్కడ పకోడీ అన్నీ ఇలాగే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పకోడీ అయ్యేలోపు కొంచెం పకోడీలు అయితే అయిపోతాయి, ఖచ్చితంగా మనమే తినేస్తాము. ఆ పకోడీలన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను ఇక్కడ. నేను ఒక కడాయిలోని చికెన్ ఫ్రై చేసిన ఆయిలే వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్. అందులో 4 ఆనియన్స్ వేసుకుంటున్నాను. 4 ఆనియన్స్ స్మాల్గా పీసెస్ కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా.
ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాక ఇక్కడ నేను ఒక స్పూన్ అల్లం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కాశ్మీర్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ నార్మల్ కారము, ఒక స్పూన్ గరం మసాలా, ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు అన్నీ కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి, కారం తక్కువ ఉన్నాయి అయితే మీరు ఇంకా వేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిరపకాయలు ఇలా వేయడం వల్ల దాంట్లో ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ 2 టమాటాలు పేస్ట్ బాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయ్యేటట్టు వేపుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయిన టైంలో ఇక్కడ మీరు 4 టేబుల్ స్పూన్లు క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ వేసుకొని బాగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇక్కడ కానీ సాల్ట్ తక్కువ అయితే చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్నాక చికెన్ పీసెస్ కూడా ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడు ముక్క కన్సిస్టెన్సీ అంతా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఒక 5 to 10 minutes ఖచ్చితంగా వేపాలి. అప్పుడే గ్రేవీ ముక్కలకి బాగా పట్టి కరెక్ట్ టేస్ట్లో వస్తాయి ఇవి, ఈ గ్రేవీ అంతాను. ఇక్కడ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని కావాలంటే మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. ఇది చూసారా, గ్రేవీ కొంచెం గట్టిగా ఉంది. ఇక్కడ నేను హాఫ్ కప్పు పాలు వేస్తున్నాను. పాలు ఇష్టం లేని వాళ్ళు వాటర్ కూడా వేసుకోవచ్చు, హాఫ్ కప్పు కానీ 1 కప్ కానీ. కానీ పాలు వేస్తే ఆ టేస్ట్ కమ్మగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా వేసి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్ పడుతుంది. ఈ గ్రేవీలో నుంచి మనకు ఆయిల్ రిలీజ్ అవ్వాలి, అప్పటి వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆయిల్ గ్రేవీలో నుంచి వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టకూడదు, ముక్క పాడైపోతుంది. అలాగని హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు, మాడిపోతుంది. చూసారా, ఆయిల్ ఇలా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మన గ్రేవీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదే అసలైన హీరో మన బిర్యానీకి. ఇక్కడ నేను హాట్ వాటర్లోని గరం మసాలా వేసుకొని కావాల్సినంత ఉప్పు కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఉప్పును ఇక్కడ నేను కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. కల్లు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా ఇందులో వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసేసి వాటర్ బాగా మరిగాక ఇక్కడ నేను 3 గ్లాసులు రైస్ని, బాస్మతి రైస్ని ఒక గంట నానబెట్టుకున్నవి ఇందులో వేస్తున్నాను. 3 గ్లాసెస్ అంటే 3 కప్స్, హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ రైస్. ఇలా ఈ విధంగా రైస్ని మనం 90% ఉడకపెట్టుకోవాలి. ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఉడుకుతూ ఉన్నాయి రైస్ కూడా. ఇక్కడ నేను ఇంకో గిన్నెలోని 4 టేబుల్స్లో ఆయిల్, 1 టేబుల్ స్పూన్ గీ, గరం మసాలా, 4 ఆనియన్స్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని కూడా వేసుకొని ఆనియన్స్ బాగా ఎర్ర వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్, కొంచెం కూరకారం, ఇందులో అన్నీ కొంచెం కొంచెమే వేస్తాము. ఎందుకంటే ఈ రైస్ మనకి లైట్గా ఫ్లేవర్స్ వస్తుంది, అంతేగాని కారంగా ఉండకూడదు, మసాలాగా ఉండకూడదు. అల్లము, గరం మసాలా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇక్కడ గుప్పుడంత పుదీనా, గుప్పుడంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను ఇందులో. అవి కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇక్కడ 2 పెద్ద టమాటాలు బాగా పండినవి ప్యూరీగా చేసుకొని ఇలాగ వేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు కర్డ్ వేసుకుంటున్నాను. బిర్యానీ రైస్లోకి కర్డ్ వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది, అది కంపల్సరీగా వేసుకోవాలి. కర్డ్ వేసుకొని ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకుంటున్నాను. జస్ట్ ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే చాలు. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇక్కడ నేను క్రీమ్ కూడా వేస్తున్నాను. క్రీమ్ 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. క్రీమ్ అవసరం లేదనుకున్న వాళ్ళు ఇప్పుడు ఏ అవసరం లేదు, కానీ టేస్ట్ మటుకు కమ్మగా బాగా వస్తుంది. ఈ రెసిపీకి బాగుంటుంది. ఇక్కడ మన గ్రేవీ ఉడుకుతుంది, అక్కడ రైస్ కూడా ఉడుకుతున్నాయి. గ్రేవీ అంతా కరెక్ట్గా ఉడికిపోయింది. ఉప్పు అని సెట్ చేసుకున్నాక ఒక గిన్నెలో కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడ రైస్ కూడా ఒక 90% ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా వాటర్ స్ట్రెయిన్ చేసుకొని నేను డైరెక్ట్గా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా రైస్ అంతా వాటర్ తీసేసుకొని వేసుకోవాలి. 90% ఖచ్చితంగా ఉడికిపోవాలి రైస్ ఈ బిర్యానీ రైస్కి.
చూసారా, ఈ విధంగా అంత రైస్ అంతా స్ట్రెయిన్ చేసేస్తున్నాను నేను. అందులో పెద్ద పెద్దగా ఉన్న గరం మసాలా ఐటమ్స్ తీసేసుకోవచ్చు. అక్కడ స్టార్ ఫ్లవరు ఇలాంటివి ఏమైనా మధ్యలో అడ్డుగా వస్తే తీసేద్దాం. ఇగో ఇలాగ నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం సపరేట్గా తీసిన గ్రేవీ కూడా వేసేస్తున్నాను. గ్రేవీ వేసేసాను. కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటాను. దీనికి డైరెక్ట్గా మూత పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ దమ్ముగా పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ 90% ఉడికిపోయింది కాబట్టి అంత అవసరం అయితే లేదు. ఇక్కడ నేను కింద పెనం పెట్టాను చూసారా, పెనం పెట్టి దాని మీద పెట్టుకుంటే మాడకుండా ఈజీగా 15 మినిట్స్ పెట్టేస్తే చాలు. ఇంకా దమ్ము కానీ సీల్ చేయడం ఇవన్నీ చేయవసరం లేదు. చూసారా, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసరికి కరెక్ట్గా వచ్చింది మన బిర్యానీ. రైస్ చూసారా ఎంతలాగా విడిపోతుందో, చక్కగా వచ్చింది కదా, కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంది. ఈ స్టేజ్లో మీకు ఇంకా కమ్మగా కావాలనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంతే, మన బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ చేసేద్దాం. జస్ట్ ఒక గిన్నెలోకి బిర్యానీ రైస్ తీసుకోవాలి. దాని మీద గ్రేవీ వేసి సర్వ్ చేసేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రాయితాతో దేంతో అవసరం లేదు. అసలు చాలా డిఫరెంట్ అయిన బిర్యానీ, మేఘనా బిర్యానీ, నందన బిర్యానీ అందరూ కలిపి మా స్పెషల్ బిర్యానీ, మా స్పెషల్ బిర్యానీ అని అమ్మేది ఇదే. మనం చాలా ఈజీగా చేసుకొని ఇది మన స్పెషల్ బిర్యానీ అని చెప్పుకోవచ్చు. చూసారా, ఈ విధంగా పెట్టుకొని దాని మీద కర్రీ వేసుకోవాలి. మనం చేసుకున్న బోన్లెస్ కర్రీ, ఈ గ్రేవీ అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు చెప్పండి. మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.
Thank you మా మమ్మీ బెస్ట్.